Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. రాష్ట్ర ప్రభుత్వం ముందు జాగ్రత్త లేకపోవడం వల్లే మామిడి రైతులు నష్టాల బారిన పడుతున్నారని కాంగ్రెస్ పార్టీ కిసాన్ చైర్మన్ ప్రభాకర్ రావు, కాంగ్రెస్ పార్టీ జిల్లా పార్టీ అధ్యక్షులు పోటుగారి భాస్కర్లు ఆరోపించారు. సోమవారం చిత్తూరు జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట మామిడి రైతులు ఎదుర్కొంటున్న సమస్యలపై వారికి మద్దతుగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్కు మామిడి రైతులు ఎదుర్కొంటున్న సమస్యలపై వినతి పత్రాన్ని అందజేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ జిల్లాలో మామిడి పంట విస్తీర్ణం ఆధారంగా ముందస్తు చేపట్టకపోవడం దారుణమన్నారు. ప్రతి ఏడాది మామిడి పంట పండించే రైతులకు వాల్ ఫ్యాక్టరీ యజమానులతో దోపిడీకి గురవుతున్నారని ఆరోపించారు. ఈ విషయంపై జిల్లా అధికార యంత్రాంగం సమన్వయంతో కలిసి మామిడి రైతులు ఆదుకోవాల్సిన అవసరం ఉందన్నారు. ఇందుకోసం ముందస్తుగా చర్యలు చేపట్టే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టకపోవడం మామూలు రైతులను నట్టేట ముంచిందని పేర్కొన్నారు. జరిగిన నష్టాన్ని ప్రభుత్వం భరించాలని, ఇందుకోసం చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు.
ఆయన గారు స్టేట్
సరే సార్, సార్ స్టార్ట్ చేయండి సార్, స్టార్ట్ చేయండి సార్.
వెనక ఫోటో తీయాల ఇదందరితో కలిపి.
కామన ప్రభాకర్ రావు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కిసాన్ కాంగ్రెస్ చైర్మన్. ఈరోజు చిత్తూరు జిల్లాలో తోతాపురి మామిడి మీద రైతుల మీద జరుగుతున్నటువంటి ఇబ్బందులు, రైతు పోతున్న నష్టాల గురించి జిల్లా జాయింట్ కలెక్టర్ గారిని కలవడం, వారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం కూడా జరిగింది. అయితే ఇక్కడ ఉన్న ఫ్యాక్టరీలు ఒక మోనోఫలీగా తయారయ్యి ఒక సిండికేట్గా ఏర్పడి రైతుకి ప్రభుత్వం చెప్పినటువంటి ధర ఎనిమిది రూపాయలు ఫ్యాక్టరీ వాళ్ళు ఇచ్చేలాగా నాలుగు రూపాయలు ప్రభుత్వం సబ్సిడీ ఇచ్చేలాగా కిలోకి పన్నెండు రూపాయలు చొప్పున ఇమ్మని చెప్పి చెప్తే ఏ రోజు కూడా అది ఇవ్వటం లేదు. ఇవ్వకుండా నాలుగు రూపాయల నుంచి ఆరు రూపాయల మధ్యనే రైతుకి కిడుతుంది. ఒక పక్క రా రాష్ట్రం నుంచి ఇతర రాష్ట్రాల నుంచి కూడా మన మన రాష్ట్రంలోకి రావడానికి ఎక్కువ ప్రయత్నాలు జరుగుతున్నాయి. దీన్ని అరికట్టమని చెప్పి చెప్పాం. పైగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ మ్యాంగోని వాల్యూ ప్రొడక్ట్స్గా తయారు చేసి ఐస్ క్రీమ్ ఫ్యాక్టరీలు, అలా పాల ఫ్యాక్టరీలు ఎన్నాటికి పల్ప్ గవర్నమెంట్ కలెక్ట్ చేసుకుంటే వాళ్ళు కొంటారు. అది మానేసేసి ఊరికే ఇది మొగ్గబెట్టి కోల్డ్ స్టోరేజ్ లేక నానా ఇబ్బంది పడే రైతుని తీసుకొస్తున్నారు తప్ప ఇండస్ట్రియలిస్ట్కి ఇచ్చేనంటే విలువ ఒక రైతుకి ఇవ్వటం లేదు. రైతు అన్నవాడు కానీ చనిపోతే ఈ దేశంలో తిండి పెట్టేవాడు ఎవడు ఉండడు. దాన్ని ఈవేళ ప్రభుత్వం గుర్తించాలి. ముఖ్య ముఖ్యంగా ఈ జిల్లా చిత్తూరు జిల్లా అన్నది ముఖ్యమంత్రి గారి సొంత జిల్లా, చంద్రబాబు నాయుడు గారి సొంత జిల్లా. ఇక్కడ ఆయన రైతుల సమస్యల పట్ల ఆయన పూర్తి అవగాహన ఉంది. రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి. అందుకోసం ఆయన అధికారులను ఇంకా ఎక్కువ ఒత్తిడి తీసుకొచ్చి ఫ్యాక్టరీల వాళ్ళతో మాట్లాడాలి. ఫ్యాక్టరీల వాళ్ళని అందరినీ గౌరవించి కూర్చోబెట్టి మీరు ఎందుకు కొనరాయా ఏంటని చెప్పేసి మాట్లాడాలి. ఆయన ఏంటి ఎంతసేపు ముఖ్యమంత్రి గారు ఫ్యాక్టరీల వాళ్ళకి ఒత్తాసు పలికే పరిస్థితిలో కనపడుతున్నారు తప్ప రైతుకి న్యాయం చేసే పరిస్థితి ఊరికే నాలుగు రూపాయలు కేజీకి ఇచ్చేద్దామని మనం చెప్పాం కదా, సబ్సిడీ ఇచ్చేద్దాం కదా అని చెప్పేసి అన్న ఆలోచనలో ఉన్నారు. కానీ ఇక్కడ జరిగే ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ వారి దృష్టికి వెళ్ళటం లేదు. దాన్ని వారి దృష్టికి తీసుకెళ్లాలనే ఆలోచనతో మేము రావడం జరిగింది. ఇక్కడ రైతుల్ని దీర్ఘకాలికంగా అంటే కోఆపరేటివ్ సెక్టార్లో కానీ, నాబార్డు కానీ, అగ్రో ఇండస్ట్రీస్ డెవలప్మెంట్ కానీ ఇవన్నీ వాటి ద్వారా రైతుకు కావాల్సినటువంటి ఈ యూనిట్లు పెట్టించాలి. పెట్టిస్తే భవిష్యత్తులో ఈ సంవత్సరం అంటే ఇలాగైంది, నెక్స్ట్ ఇయర్కి ఇంకా పెరుగుతుంది కదా.
వారు లేకుండా ఇప్పుడు ఈ పల్ప్ ఫ్యాక్టరీలన్నీ కూడా ముప్పై ఐదు దాదాపు ఉన్నాయి, ఇరవై ఏడు మాత్రమే వర్క్ చేస్తా ఉన్నాయి. వారు కూడా ఈ లోపల సిండికేట్ అయ్యి ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఇచ్చేటువంటి నాలుగు రూపాయలను తీసుకుని వారు ఒక నాలుగు రూపాయలు ఇస్తూ ఎనిమిది రూపాయలు మాత్రమే, ఎనిమిది నుంచి ఏడు రూపాయలు, ఏడు రూపాయల నుంచి ఎనిమిది రూపాయలు మాత్రమే రైతుకు గిట్టుబాటు అవుతా ఉంది. ఇది మంచి పంట అయితే ఈ నాలుగు రోజులు వేచి ఉండి కుళ్ళిపోతే అది కూడా లేదు, దిగులుతో ఇల్లు చేరుతా ఉన్న పరిస్థితి రైతులు. కాబట్టి ప్రభుత్వం వెంటనే ఈ దళారీ వ్యవస్థను గాని ప్రోత్సహించకుండా పోలీసులను కూడా సహకారం తీసుకుని వారిని వెంటనే అదుపులోకి తీసుకుని ఈ దళారులను కూడా ఈ నియంత్రించాల్సినటువంటి అవసరం ఎంత ఉంది ప్రభుత్వం మీద. ఈ నష్టపోయినటువంటి రైతాంగాన్ని ప్రభుత్వం అన్ని విధాలు ఆదుకోవాలి. ఒక లక్ష యాభై వేల ఎకరాల్లో ఈ పంట నిజంగా కూడా ఒక విధంగా పండి కూడా నష్టం వాళ్ళు చవి చూస్తా ఉన్నారు. దీన్ని ముందు జాగ్రత్తగా చర్యలు తీసుకోకపోతే మున్ముందు ఈ వారం.
శ్రీ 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 శేషగిరి అఘోరస్వామి శ్రీశైలం ప్రతి నెల ఒకటవ తారీఖు నుంచి పదవ తారీఖు వరకు ప్రజల కోరిక మేరకు అందుబాటులో బాలకృష్ణారెడ్డి నగర్ వారి స్వగృహం నందు ఉంటారు. అలాగే ప్రత్యేక పూజలు నిర్వహించబడును, గృహవాస్తు చూడబడును, విగ్రహ ప్రతిష్టాపనలు చేయబడును, శంకుస్థాపనలు, వివాహిత ముహూర్తాలు చూడబడును, ఎటువంటి పీడ గ్రహ దోషములు తొలగించబడును, ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చూపబడును. స్వామివారిని కలవాలనుకునేవారు ఈ కింది ఫోన్ నంబర్లకు సంప్రదించగలరు. Cell number nine zero three double zero double eight nine five nine మరియు nine double four one eight zero three six five six. ఇట్లు శ్రీ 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 రాజరాజేశ్వరి జ్యోతిష్యాలయం, బాలకృష్ణారెడ్డి నగర్ ఆపోజిట్ సచివాలయం, కావలి, నెల్లూరు జిల్లా.